బయటకు వచ్చింది మీకేగా, లోపలికి వెళ్ళిన.
హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Srinu and welcome to Srinu TV. గత కొన్ని రోజుల నుండి ఆంధ్ర తెలంగాణలో చాలా అంటే చాలా పెద్దగా వినిపిస్తున్న పేరు ఏమనంటే pastor ajay babu అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకనంటే లాస్ట్ కొన్ని రోజుల క్రితం ప్రవీణ్ పగడాల గారి మరణం సంభవించిన తర్వాత నుండి ఆయన మరణానికి సంబంధించి కావచ్చు అండ్ వేరే కొన్ని కొన్ని విషయాల మీద కొంచెం యాక్టివ్గా ఉన్నటువంటి ఈ పాస్టర్ అజయ్ బాబుని లాస్ట్ 5వ తారీఖున అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అంటే గతంలో ఆయన ఇచ్చినటువంటి కొన్ని ఇంటర్వ్యూలు కావచ్చు, లేదు అనుకుంటే కొన్ని డిబేట్లలో హిందూ దేవి దేవతలపైన కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. అండ్ ఆ కామెంట్లకు భాగంగానే ఒక 4 స్టేషన్లో ఈయన మీద కంప్లైంట్ అయితే చేయడం జరిగిందని చెప్పేసి విన్నాము. అందులో భాగంగానే 5వ తారీఖు నాడు ఈయన్ని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఉప్పల్ స్టేషన్కి అయితే తరలించడం జరిగింది. అండ్ అక్కడి నుండి తనని చంచల్గూడ జైలుకి అయితే పంపించడం జరిగింది. అండ్ ఆ అరెస్ట్ సంభవించిన తర్వాత నుండి చాలా మంది అంటూ ఉన్నారు, ఇవాళ రేపు, ఇవాళ రేపు రిలీజ్ ఎప్పుడు అనేది. చాలా మంది లాయర్లు కూడా దీని మీద కొన్ని రకాల స్టేట్మెంట్లు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అరెస్ట్ అయిన రెండో రోజే బెయిల్ వస్తుంది అండ్ బయటికి వచ్చేస్తున్నారని చెప్పేసి కూడా బయట విన్నారు. కానీ అప్పుడు కూడా రిలీజ్ అయితే కాలేదన్నమాట. అండ్ 2-3 రోజుల క్రితం కూడా అనుకుంటున్నారు అసలు వస్తారా లేదనుకుంటే ఇంకా లేట్ పడుతుందా అని చెప్పేసి అనుకునే సందర్భంలో మనకు తెలిసిన విషయం అంటే ఇవాళ నాకు తెలిసిన విషయం ఏంటంటే pastor ajay babu గారు నిన్ననే రిలీజ్ అయ్యారని చెప్పేసి చెప్పుకున్న సందర్భం అయితే ఉంది. ఆయన గారు మధ్యాహ్నం తర్వాత అనుకుంటాను ఆయన రిలీజ్ అయితే అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ రిలీజ్ అయిన సందర్భంలో అంటే ఆయన అరెస్ట్ అయినప్పుడు ఎలా ఉండే అండ్ రిలీజ్ తర్వాత ఎలా ఉండే అని చెప్పేసి ఇక్కడ మనం చూసుకోవచ్చు. అంటే హెయిర్ పెద్దగా ఉండే, గడ్డం ఉండే, దానితో జైలుకి వెళ్ళినటువంటి pastor ajay babu ఆ హెయిర్ చాలా చిన్నగా, అంటే హెయిర్ కటింగ్ చేసేయడం కావచ్చు అండ్ షేవింగ్ చేసేయడం కావచ్చు, అదంతా ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ నిన్న మధ్యాహ్నము రిలీజ్ అయ్యారు అని చెప్పేసి అంటున్నారు. మరి ఇది మన ఎట్లంటే బెయిల్ మీద అంటే షరతుతో విధించినటువంటి, షరతులతో కూడినటువంటి బెయిల్ని ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అండ్ రిలీజ్ దరిదాపుల్లో అంటే ఒక 7 రోజుల కంటే పైనే జైల్లో ఉండడం జరిగింది. అండ్ మరి ఇప్పుడు బెయిల్ అయితే వచ్చింది అండ్ బయటికి వచ్చారు. మరి ఎట్లా మళ్ళీ భవిష్యత్తులో వెళ్లేది ఉందా, లేదనుకుంటే ఆ కేసు ఏమైనా కొట్టేసేది ఉందా? అండ్ 4 స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు అండ్ 4 స్టేషన్లో కూడా కేసు ఫైల్ అయిందని చెప్పేసి విన్నారు. అండ్ అందులో భాగంగా ఉప్పల్ స్టేషన్కి సంబంధించి ఎఫ్ఐఆర్ అయింది. ఎఫ్ఐఆర్ ప్రకారంగానే ఆయన్ని జైలుకి తరలించడం జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ మిగతా స్టేషన్లో ఏం జరిగింది అండ్ వాటి మీద చర్యలు తీసుకున్నారా లేదా అనేది కూడా మనము వేచి చూడాలి. అండ్ నిన్న ఆయన రిలీజ్ తర్వాత డైరెక్ట్గా ఆయన నివాసం అయినటువంటి ఖమ్మంకి వెళ్ళడం జరిగింది. అండ్ తనకు సంబంధించినటువంటి చాలా మంది అంటే పాస్టర్లు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్, అంటే ఇన్ని రోజులు జైల్లో ఉన్నారు కదా, అండ్ చాలా రోజుల తర్వాత బయటకు వచ్చారని చెప్పేసి తనకు సంబంధించినటువంటి ఆత్మీయులంతా కూడా ఆయన్ని కలవడానికి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది నిన్న. అండ్ చూడొచ్చు మనం, అంటే భవిష్యత్తులో దీని గురించి ఏం జరుగుతుంది, కార్యాచరణ ఏంటి అని చెప్పేసి విషయాల్ని కూడా భవిష్యత్తులో మనం కనుక్కొని మీ అందరికీ చేరవేసే విధంగా ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ 5వ తారీఖు వెళ్ళినటువంటి అజయ్ బాబు నిన్న అంటే 12వ తారీఖు బయటికి అయితే రావడం జరిగింది. అండ్ ఈ పూర్తి సంఘటన మీద మీ ఆలోచన ఏంటి, మీ కామెంట్ ఏంటి అనేది మన వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అండ్ భవిష్యత్తు గురించి ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మీకు క్లియర్ కట్గా ఇంకొక వీడియో చేసినైతే నేను మీకు పంపిస్తాను. ఓకేనా? Thank you.